రుద్రా ఇదే మన అయ్యగారి ఇల్లు దిగు ఎవరు కిట్టయ్యా మన కిట్టయ్యా ఈడు మన కిట్టే కాదమ్మా ఇలాగే తమ్ముడు అమ్మ ఎవరిని చూసినా కిట్టయ్యా కిట్టయ్య అంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది మన కిట్టయ్య ఎప్పుడు వస్తాడు ఖచ్చితంగా వస్తాడు వస్తాడమ్మా రేపు వస్తాడు పదమ్మా అన్న వచ్చేంత వరకు వీడి నీతోనే ఉన్నాయి అలాగే బొగ్గులు బట్టికి తీసుకెళ్ళి జాగ్రత్త పద కొడుకు నర్సయం చేసుకోవడం ధనలక్ష్మికి అస్సలు ఇష్టం లేదు రుద్రా అదృష్టం కొద్దీ నువ్వు భూమారావని అని లేపేశావు దాంతో పెళ్ళాగిపోయింది ధనలక్ష్మి చాలా సంతోషంగా ఉంది ఏంట్రా ఎలా నవ్వుతుందో చూడు ఇలా రోడ్డు కడ్డంగా నడిస్తే ఎదురుగా వచ్చేప్పుడు ఎలా వెళ్తా చెప్పు నీకు అసలు బండి తోడటం వచ్చా సరే సరే వదిలే ధనలక్ష్మి ఇతను ఎవరో తెలుసా తెలీదే తెలీదా ఇతనే నీ పెళ్ళాపిన దేవుడు ధనలక్ష్మి వట్టి దండాలేనా మరి ఇంకేం కావాలి ఎందుకు ఏం లేదా ఇస్తే పోయే సరే సాయంత్రం వస్తాం నాటుకోండి కోసి పులిసెట్టే సరే సరే రండి సరే ఎక్కువ ఈరోజు పట్టుపడదాం మర్చిపోక ధనలక్ష్మి ఆ రెండేళ్ళు నా అకొంచో హ అక గుద్దు గుద్దుతానా నువ్వు తిన్నా బంగారం పదిహేను ఏళ్ళ తర్వాత మీ ఇంటికి వచ్చావు కొంచెం ఓర్చుకో ఆ తర్వాత నేను తీసుకువెళ్ళి మీ అమ్మ దగ్గర వదిలేస్తాను సరేనా నా బంగారం ఏ దీన్ని పట్టుకో ఇవ్వులక్ష్మి ఏంటది బాడపప్పు ఎందుకు మేక పెళ్ళ నేనింది అందుకే మేక అప్పుడప్పుడు పిల్లల్ని ఈంతనే ఉంటది కానీ అప్పుడు ఉంది ఇప్పుడు ఎందుకు ఇత్తనవ్ ఇది స్పెషల్ కిట్టయ్య ఊరెదిరి వెళ్ళినప్పుడు ఏనింది కదా అలాగే ఇది కూడా తెల్లగా ఉంది దీని పేరు కూడా కిట్టయ్యే ఓహో దీని పేరు కిట్టయ్య తనక్కూడా ఇవ్వో నీ కావాలా చెప్పారా ఇది అవును కిట్టయ్య ఇప్పుడు ఊళ్ళో లేడు కదా గొడపప్ప ఎందుకు ఇత్తనో ఏ ఎక్కడున్నా కిట్టయ్య తిరిగి మా నూరుకొస్తాడు నేను ముచ్చాలమ్మని వేడుకున్నాను ముచ్చాలమ్మ ఏం చెప్పింది కిట్టయ్య వచ్చేతడని చెప్పిందా తప్పకుండా వస్తాడు అవును కిట్టయ్య కిట్టయ్య అని తిరుగుతున్నావే వస్తే పెళ్లి చేసుకుంటావా అవును కిట్టయ్య వస్తే పరిగెత్తుకుంటూ వెళ్ళి పెళ్లి చేసుకుంటాను తను ఒప్పుకుంటే పిల్లల్ని కూడా కంటాను మా నాన్నతో చెప్పి వచ్చే ముహూర్తానికి లగ్గాలు పెట్టమంటాను అర్థమైందా ना जन्मभूमि भूमि भूमि <laughs>

అయ్యా రండియ్య్యా అయ్యా రండియ్య్యా అయ్య ఊర్లు వచ్చేసారు స్మశానా జాతర అదుబొట్టేయాలి అన్నార్ పాటలు బ్రహ్మాణంగా చేయాలి అయ్యా రండియ్య్యా హ్యాండ్ కఫ్ తీయండి ఈ భద్రత కోసం ఇద్దరు కానిస్టేబుల్స్ ని తోడగా పంపిస్తాను ఏ కానిస్టేబుల్ సార్ రండి ఎంతమంది NATO ఉండగా నాకెందుకు బద్ద రూల్ సార్ పెరోలో బయటకు వచ్చినప్పుడు మీతో పాటు పోలీసులు ఉండాలి మఫ్టీలో పంపించండి మఫ్టీ డ్రెస్సులు ఉన్నాయిగా బండ్లో ఉన్నాయి సార్ వెళ్ళి మార్చుకురండి సార్ ఏమంత తొందర లేదు మేము ముందు వెళ్తాం మీరు రండి అన్నా ఆ భూమారావులు లేపేసిన తమిళనాడు ఎక్కడ అలాగే తప్పండి తప్పుకోండి పేరేంటి రుద్ర నిన్ను చూస్తుంటే నా చిన్నప్పుడు నన్ను చూసుకున్నట్టుగానే ఉంది నా బిడ్డ కిట్టయ్యి కూడా ఇప్పుడు ఇలాగే ఉంటాడు కదా ఏది ఏమైనా నా శత్రువుని వాడి చోటుకు వెళ్ళి లేపేశావు కదా ఆ ధైర్యాన్ని మెచ్చుకుంటున్నాను అయ్యా మీరెప్పుడు బయటకు వస్తారా అని నర్సయ్య ఎదురు చూస్తున్నాడయ్యా తమిళనాడు పోలీసులు ఏదో పథకం ప్రకారమే కాపులాగా వస్తున్నారు మీ ప్రాణానికి ఆపదుందయ్యా కొంచెం జాగ్రత్తగా ఉండండి నేను ఎవరో తెలుసు కదా చివరి నవ్వు అదే శ్మశాన జాతరలోనే వాడికి సమాధి కట్టాలని నిర్ణయించుకున్నాను సార్ చెప్పిందంతా గుర్తుందిగా సార్ జాగ్రత్త ఎవరికి అనుమానం రాకుండా చూసుకోండి ఓకే వెళ్ళండి സിരി <laughs> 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 కేశవరాయని చంపింది ఎవరు పోలీసులా నరసయ్య లేదంటే రుద్ర చెప్పండి ఇలా చూడండి నోరు తెరిచి మీరు నిజం చెప్తేనే నేను మీ ఊరు ప్రజలకి మంచి చేయగలుగుతాను కేశవరాయని చంపింది ఎవరు ఇది నాకు మాత్రమే తెలిసిన నిజమయ్యా ఇరవై ఐదు సంవత్సరాలకు ముందు కేశవరాయుడయ్య వీరయ్య ఎంతో ప్రాణ స్నేహితులుగా ఉండేవారు వీరయ్య అంటే కేశవరాయుడయ్యకు ప్రాణం వీరయ్య ఏ తప్పు చేసినా అతన్ని మార్చడానికే మా అయ్య ప్రయత్నించేవారు నేను గుడికెళ్ళి తొందరగా వచ్చేస్తాను నువ్వు ఇంట్లో జాగ్రత్తగా ఉండు మనకంతా దేవుడే కదా ఎర్రి నాయలు పోతాడేమో చూడు వస్తాన్రా

ఏం కనపడడం లేదే అంతే తొందరగా కానివ్వండి ఎవరైనా చూస్తే తప్పుగా అనుకుంటారు చాలా చాలండి పాలైనా పడకైనా ఊరికే తీసుకుంటే బాగోదు అందుకని ఇదిగోం ఇది ఎందుకండి రాత్రి దొంగతనానికి పోయినప్పుడు దొరికింది ఇది వేసుకునే అర్హత అందం ఈ ఊర్లోనే మీ ఒక్కరికే ఉంది వేసుకోండి కరెక్ట్గా ఉంటుంది అయ్యో నాకొద్దండి మా ఆయన చూస్తే తిడతారు మీ ఆయన మిమ్మల్ని పెళ్లి చేసుకుని తీసుకొచ్చేటప్పుడు మీ దగ్గర ఎన్ని ఉన్నాయో లెక్కేసరే అయింది ఇదివరకే మీ దగ్గర ఉందని చెప్పండి ఇదిగోండి తీసుకోండి అదే సిగ్గిందుకండి ఎవరికి చెప్పరు కదా ఎవరికి చెప్పను ఇలాంటి పిల్లలైనా ఇంటి లైన్ లో పెట్టా ఆడికి నచ్చిందో వదిలే సమస్య లేదురా తెలిసింది కాదే కదరా ఏ పూజారి ఏంటయ్యా నువ్వు ఆడ కూర్చొని సామెకి భజన చేసుకుంటున్నావా నీ ఇంట్లో నీ తమ్ముడురా తమ్ముడు ఏమంటున్నావు అదేం లేదు పూజారే స్వామికి పొంగల్ నైవేద్యం పెట్టా తింటారా నువ్వు మాకు పొంగలు పెడుతున్నావు అక్కడ మీ ఆవిడకి ఎవడో పొంగలు పెట్టేసి ఉంటాడు ఈ తుమ్మ చెట్లని చెవి చెవిరా నీ పెళ్ళం గురించి వేరే గురించి కాదలు కథలుగా చెబుతాయి ఏంట్రా మీరనేది నా పెళ్ళం అలాంటి మనిషి కాదురా నా పెళ్ళం గురించి నాకు బాగా తెలుసు తన గురించి ఎలా మాట్లాడారంటే మీరంతా నాశనం అయిపోతారా ఉండండి రా వెళ్ళి చెప్తాను పూజారే నీకు నీ పెళ్ల మీద ఎంత నమ్మకం ఉందో నాకు వీరయ్య మీద అంతే నమ్మకం ఉంది ఏంటే